ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ డిమాండ్. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు పరస్పరం కాల్చేసుకుందామని వన్ టౌన్ సిఐ శ్రీనివాస్ వ్యాఖ్యలు. పోలీసు వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగు యువత నేత పోట్లూరు దర్శిత్ పోలీసులను తలుచుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు యత్నం. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు. పోలీసులు తెలుగు యువత శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం. కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరిన టీడీపీ శ్రేణులు. జై చంద్రబాబు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చిన తెలుగు యువత. డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు. గుడివాడలో కొడాలి నాని కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని, ట్రైలర్ మాత్రమే సినిమా ముందు ఉందని పోట్లూరి దర్శిత్ చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ చేశాడు. మాజీ ఎమ్మెల్యే నాని మాట నిలబెట్టుకోవాలని రాజకీయ సన్యాసం చేస్తానన్నావు, శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చాం, దమ్ముంటే బయటికి రా పోట్లూరి దర్శిత్, బొచ్చు పీకుతారా అన్నావు, వచ్చి మాకు సమాధానం చెప్పు. పోట్లూరి దర్శిత్ అధికారం లేకుంటే నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తారా? పోట్లూరి దర్శిత్ ఎవరు వస్తారు రండి అని రెచ్చగొడతావు, నీ బతుకు చంద్రబాబు అవసరం, తెలుగు యువత వస్తే ఇంట్లో దాక్కున్నావు, టీడీపీని నామరూపాలు లేకుండా చేస్తానని ప్రగల్భాలు పలికాడు.
అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదంట. చేయండి అన్న, నెంబర్ ఉందా? ఫోన్
వాళ్ళని అడిగి రమ్మని పర్మిషన్ ఎందుకు? మనం చేయటం ఎందుకు?
ఎందుకు చే- చేద్దాం.
మనం చేస్తే ఎత్తడు.
పద వెళ్దు పద.
కాల్చి తెంగేద్దాం, పోద్దాం పోద్దాం, మీరు మీరు చచ్చిపోదాం, ఏదో ఒకటి చేద్దాం. ఏంది ఇదంతా? ఏంది ఏంటి బాధలు మాకు? మేము వచ్చాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, రాము గారిని కలిసాము, అన్నీ చెప్పాము, ఏం చేసాం?
కాదు సార్, అతను ఎక్కడి నుంచి వచ్చాడు కలవడానికి? ఆయన దండేయడానికి వచ్చాడు.
ఏంటి ఇదంతా?
కాదు సార్, కాల్చుకొని చంపేస్తాను, చంపేయండి పర్లేదు.
ఏదంతా? మీరు కాదు, మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చేసి ఏమిది?
చంపేసుకోండి సార్, చంపేయండి అంటే మీరు చంపేయండి.
ఏమిది?
మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేద్దాం, చంపేయండి.
ఏంటిది? ఏంటిది? చంపేది మనందరం కలిసి చచ్చిపో, కాల్చుకుని చచ్చిపోతాం అన్నారు అన్న.
మనం అందరం ఎందుకు చచ్చిపోతాం సార్? ఎవడో లంజోడు కోసం మనం ఎందుకు చచ్చిపోతాం?
ఎవరు లంజోడు కాదు, ప్రజాస్వామ్య డెమోక్రసీ ఇది, డెమోక్రసీ ఇది, డెమోక్రసీ తెలుస్తాయి నడుస్తాయి.
సార్ చాలా మాట్లాడాడు సార్ మా అన్నని, మా అన్నని చాలా మాట్లాడాడు, మా అన్నని చాలా మాట్లాడాడు సార్.
ఏంది నువ్వు మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ? ఏంటన్నా ఏంటి? ఆ?
కాదన్నా సార్.
ఏంటి మాట్లాడేది? ఏంటన్నా?